అందరికీ నమస్కారం అండి. Budget Mama Group కి స్వాగతం. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తూ ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా Properties కోసం చూస్తూ ఉంటే కనుక వాళ్ళకి మన వీడియో షేర్ చేయండి. అదేవిధంగా మన దాంట్లో చాలా Properties ఉన్నాయండి. అందరి బడ్జెట్లో ఒక్కొక్కరికి ఒక్కో బడ్జెట్ ఉంటుందండి. సో వారి వారి బడ్జెట్లో హౌసెస్, Properties, ల్యాండ్స్, అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయండి. సో వాటిని మీరు చూడొచ్చు. తమ్నైల్ మీద మాత్రం సోల్డ్ అవుట్ అని ఉంటే కనుక అవి అయిపోయినట్టు అనమాట. తమ్నైల్ మీద సోల్డ్ అవుట్ అని లేకుండా ఉంటే కనుక అవి ఇంకా పరిగణలోకి ఉన్నాయండి. అంటే ఇంకా మీరు చూడొచ్చు, వాటిని విజిట్ చేయవచ్చు అనమాట ఫ్యామిలీతో. ఓకే, సో ఈ ప్రాపర్టీ వచ్చేసేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో పెంట్ హౌస్ అనమాట. సో టోటల్గా ఇది 1500 SFT అండి. ఓన్లీ ప్లింతే నియర్లీ 1320 SFT దాకా వస్తుంది. Okay, east facing apartment flat అండి ఇది. 55 గజాల వరకు కూడా కింద అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తూ ఉన్నారు. కార్ పార్కింగ్ కూడా ఉంది. సో ప్రాపర్టీ ఎక్కడైతే ఫ్లాట్ ఉందో అక్కడ వరకు కూడా లిఫ్ట్ ఉంది. ఓకేనండి. సో మీకు డైరెక్ట్గా పై వరకు కూడా లిఫ్ట్ అయితే ఉందన్నమాట. కింద కార్ పార్కింగ్ ఉంది. 55 గజాలు అన్డివైడెడ్ షేర్ ఉంది. ఓకేనండి. టోటల్గా 1500 SFT east facing అనమాట. సో ప్రాపర్టీ అయితే చూడండి, ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే హాల్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇది 3 BHK అండి, 3 BHK. Okay, so చూడొచ్చు, టీవీ యూనిట్ ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు. పైన POP ceiling అంతా కూడా మీరు గమనించవచ్చు. రైట్ సైడ్ అంటే ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్లో మీకు గెస్ట్ బెడ్రూమ్ వస్తుందండి. సో ఇది మీరు ఇక్కడ గమనించవచ్చు. కబోర్డ్స్తో, అంటే మీరు ఎక్కడ ఏ బెడ్రూమ్ చూసుకున్నా కూడా కబోర్డ్స్తో ఉంటాయండి. కిడ్స్ బెడ్రూమ్కి అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్కి అటాచబుల్గా మెయిన్ హాల్కొని ఆనుకొని ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఈ రెండు బెడ్రూమ్స్కి అటాచబుల్ బాత్రూమ్స్ లేవు. ఈ రెండింటికి కంబైన్డ్గా ఒక బాత్రూమ్ అయితే మెయిన్ హాల్కి ఆనుకుని ఉంటుందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది ఈ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ ప్రజెంట్ వీళ్ళు పూజా మందిర్లా వాడుతూ ఉంటున్నారు. ఎందుకంటే ఈశాన్యంలో ఉందండి. సో వాళ్ళు ఒక చిన్న ఫ్యామిలీయే కాబట్టి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లేదు కాబట్టి మెయిన్ బెడ్రూము, కిడ్స్ బెడ్రూమ్ మాత్రమే వాడుతూ ఉన్నారన్నమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, పైన POP కానీ సీలింగ్ కానీ అంతా కూడా కంప్లీట్ అయ్యి ఉందండి. ఓకే, సో మొత్తం పర్మిషన్ ఉంది, మీకు లోన్ వస్తుంది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా 40 లక్షల రూపాయల వరకు లోన్ కూడా వస్తుందండి. ఓకే, సో చాలా Properties పెడుతూ ఉంటున్నానండి, చూడండి. సో ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా మనకి చాలా Properties అయితే మనం సోల్డ్ అవుట్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా ఇంకా Properties అంటే తక్కువ బడ్జెట్లో తీసుకొస్తానండి, సైట్స్ తీసుకొస్తాను, హౌసెస్ తీసుకొస్తాను, అన్నీ కూడా మీరు గమనించవచ్చు. ఓకే, సో ఇది కామన్ బాత్రూమ్ అండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. గీజర్ కూడా ఉంది, ప్రొవిజన్స్ అన్నీ ఇవ్వడం జరిగిందనమాట. వెంటిలేషన్ ఉంది, hot water, normal water separate taps ఉంది, షవర్ ఉంది. ఓకే అండి, వెస్టర్న్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, అదేవిధంగా బ్రష్ చేసుకోవడానికి సెపరేట్గా సింక్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది కామన్ బాత్రూమ్ అండి. ఓకే, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్కి చూద్దాము కిడ్స్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందో. ఇక్కడ 6 అంటే 6 మంచాన్ని మీరు గమనించవచ్చు. ఓకే, సో పెద్ద మంచం అండి.
చుట్టూరు స్పేస్ అయితే ఉంది తిరగడానికి. ఓకే, అక్కడ బీరువా కూడా ఉంది. సో అంటే చాలా స్పేస్ అయితే ఉండడం జరిగిందనమాట. కార్నర్లో అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా వాళ్ళు పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకేనండి, దీనికి విండో కూడా ఉంది. అదేవిధంగా కబోర్డ్స్ కూడా ఉన్నాయి. పిఓపి సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఓకే, సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి, కిడ్స్కి సంబంధించిన బెడ్రూమ్ అనమాట. ఓకే, సో చుట్టూరు చూపిస్తాను చూడండి ఒకసారి ఏ విధంగా ఉంది ఏంటన్నది మీరు ఇక్కడ గమనించవచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి సజెస్ట్ చేయండి. వాట్సాప్ ఛానల్ ద్వారా కూడా మీరు అంటే వాట్సాప్ త్రూ కూడా మీరు అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. యూట్యూబ్లోకి వచ్చి మీరు చూడాల్సిన అవసరం కూడా లేకుండా డైరెక్ట్గా వాట్సాప్లోనే మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. వాట్సాప్ ఛానల్ లింక్ అయితే నేను మరి ప్రాపర్టీ వీడియోస్ ఏవైతే పెడుతున్నానో యూట్యూబ్లో ఆ డిస్క్రిప్షన్లో ఉంటాయి. అందులో ఒకసారి కనుక మీరు ఫాలో అయ్యి క్లిక్ చేస్తే కనుక మీకు ప్రతి ప్రాపర్టీ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్ త్రూ వచ్చేస్తాయండి. ఓకే, సో అదేవిధంగా దీనికి బాల్కనీ అండి. ఈ బాల్కనీ చూసుకుంటే వీళ్ళు ఇక్కడ వాష్ ఏరియా లాగా దీన్ని యూజ్ చేస్తూ ఉంటున్నారు. బయట పక్క ఈ సైడ్ పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకేనండి, సో ఇది పడమరకు వస్తుందండి. ఓకే, ఇది పడమరకు వస్తుందన్నమాట. వీళ్ళు ఈ విధంగా వాడుతూ ఉంటున్నారు. ఓకే, సో అదేవిధంగా అంటే కిచెన్ పక్కన కూడా ఉందండి, అక్కడ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, కాకపోతే వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు. ఓకే, సో ఇక్కడ గమనించవచ్చండి, హాల్ అంటే చాలా పెద్దది, ఎల్ షేప్లో వస్తుంది. అదేవిధంగా టీవీ యూనిట్ కూడా మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా వెంటిలేషన్ అయితే బాగుంది, స్పేసెస్గా ఉంది. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, 6 x 6 మంచం. ఆల్మోస్ట్ ఇది 12-14 కొలత ఉండొచ్చండి. సో చాలా స్పేసెస్గా ఉంది. ఓకే, మీరు ఇక్కడ కబోర్డ్స్ కూడా గమనించవచ్చు. అదేవిధంగా మరి విండో ఉంది వెంటిలేషన్కి. అదేవిధంగా దీనికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా వాష్రూమ్ అయితే ఉండడం జరిగిందనమాట. ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. ఆల్మోస్ట్ మీరు కామన్ బాత్రూమ్ ఏదైతే ఉందో అన్ని స్పెసిఫికేషన్స్ దీనికి ఉన్నాయి, ఏది కూడా లేదు అనేది లేదండి. దీనికి సెపరేట్గా గీజర్ కానివ్వండి, వెస్ట్రన్ టాయిలెట్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే హాట్ వాటర్కి నార్మల్ వాటర్ సెపరేట్గా ట్యాప్స్ కానివ్వండి. ఓకే, సోప్స్ పెట్టుకోవడానికి అన్నీ కూడా అన్ని వసతులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. East face 3 BHK. Okay, so price అయితే మరి 40 lakhs చెప్తా ఉంటున్నారండి. 40 లక్షల రూపాయల ప్రాపర్టీ అనమాట ఇది. ఓకే, 2013లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మనకి ఇది సత్రంపాడులో అయితే అందుబాటులో ఉందన్నమాట. ఓకే అండి, కార్ పార్కింగ్ ఉంది. 55 గజాల వరకు కూడా UDS అయితే వస్తుందండి. ఓకే, సో మంచి ప్రాపర్టీ అండి. అదేవిధంగా కిచెన్ కూడా చూపిస్తాను. కిచెన్ కూడా చూసుకుంటే కనుక చాలా స్పేసెస్గా ఉంటుంది. క్లోజ్డ్ కిచెన్ అనమాట. దీనికి అటాచబుల్గా వాష్ ఏరియా కూడా ఉందండి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయండి. అన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. వెంటిలేషన్కి చక్కగా ఒక విండో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా వాష్ ఏరియాకి వే కూడా ఉందన్నమాట. సో ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొస్తానండి. తీసుకొచ్చి మీ అందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఏవి లోన్స్ వస్తాయి, ఏవి లోన్స్ రావు, ఏవి బీఫామ్, ఏవి రిజిస్టర్డ్, ఏవి పట్టా అన్నీ కూడా నేను మీకు చెప్తాను. అదేవిధంగా మీరు కనుక ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే నేను ఇంకా పూర్తిగా వివరణ అందించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఓకే, సో మీ బడ్జెట్లో ఎవరైతే ఉన్నారో, అంటే మీరు ఏ బడ్జెట్లో ఉన్నారో ఆ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అవి కూడా చూడండి, విజిట్ చేయండి, నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you so much.